Hello guys, welcome back to KartechTalks YouTube channel. ఈ వీక్ లో కూడా మంచి మంచి TechUpdates అయితే మీకోసం అయితే తీసుకొచ్చాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ ఎయిట్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇందులో ఫస్ట్ న్యూస్ వచ్చేసి గూగుల్ నుండి GoogleDiscover tab ఉంటుంది కదా, అందులో కొత్త అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఇంతకు ముందు ఈ డిస్కవర్ ట్యాబ్ లో వెబ్ ఆర్టికల్స్ చూసేవాళ్ళం కదా, దీంతో పాటు ఎక్స్ పోస్టులు కానీ ఇన్స్టాగ్రామ్ పోస్టులు కానీ యూట్యూబ్ షార్ట్స్ కానీ కనిపించేటట్టు ఈ అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. అండ్ వన్ మోర్ థింగ్, ఆ స్పెసిఫిక్ కంటెంట్ కానీ పోస్ట్ కానీ నచ్చితే ఫాలో బటన్ ఉంటుంది, అది నొక్కి ఫాలో అయితే అవ్వచ్చు. అండ్ ఏమేమి కంటెంట్ ఉందని ప్రీవ్యూ కూడా చేసి చూడొచ్చు. వీళ్ళ మెయిన్ థీమ్ ఏంటంటే డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో దొరికే కంటెంట్ అంతా ఒకటే ప్లేస్ లో దొరికేటట్టు చేయడం. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చేసి మెటా నుండి MetaRayBan Display Glasses అయితే లాంచ్ చేశారు. ఇది ఈ మంత్ థర్టీ ఎయిత్ నుండి అయితే సేల్ అయితే తీసుకురాబోతున్నారు. ఈ గ్లాసెస్ యూనిక్ ఫీచర్ వచ్చేసి రైట్ సైడ్ అనేది ఒక ఇన్బిల్ట్ డిస్ప్లే ఉంటది. దీన్ని యూజ్ చేసి మనం మెసేజెస్ పంపించచ్చు, ట్రాన్స్లేట్ చేయొచ్చు, వీడియో కాల్స్ మాట్లాడొచ్చు, మ్యాప్స్ వాడొచ్చు అండ్ మ్యూజిక్ కూడా వినొచ్చు. యాక్చువల్లీ దీంతో పాటు విస్ట్ బ్యాండ్ వస్తుంది. దీన్ని యూజ్ చేసి మనం హ్యాండ్ జెస్చర్స్ తోని SmartGlasses అయితే కంట్రోల్ చేయొచ్చు. దీని price seven ninety nine dollars అంటే ఇండియన్ కరెన్సీలో seventy thousand three seventy two rupees అయితే ఉండబోతుంది. అండ్ ఈ గ్లాసెస్ లో six hours of battery life, case లో ఎక్స్ట్రాగా thirty hours of battery backup అయితే ఉండబోతుంది అని అయితే వీళ్ళైతే చెప్తున్నారు. అండ్ విస్ట్ బ్యాండ్ ఉంది కదా, ఇది ఎయిటీన్ అవర్స్ బ్యాటరీ బ్యాకప్ అయితే ఇస్తుందని అయితే చెప్తున్నారు. దీన్ని ఉద్దేశించి మార్క్ జుకర్బర్గ్ ఒక బోల్డ్ స్టేట్మెంట్ అయితే చేశారు. ఫ్యూచర్ లో స్మార్ట్ ఫోన్స్ బదులుగా SmartGlasses ఉంటే అందరు అదే యూజ్ చేస్తారని అయితే ఈయన అయితే చెప్తున్నారు. నెక్స్ట్ న్యూస్ వచ్చేసి చాట్ జీపీటీ గురించి. రీసెంట్ గా వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం స్కామర్స్ చాట్ జీపీటీని బాగా యూజ్ చేస్తున్నట్టు తెలిసింది. చాట్ జీపీటీని యూజ్ చేసి స్కామర్స్ ఫేక్ మెసేజెస్ ని కూడా ప్రొఫెషనల్ మెసేజ్ లెక్క మార్చి లైక్ రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కి ఫేక్ మెసేజెస్ పంపించి ఫేక్ ఇన్వెస్ట్మెంట్ చేయించేటట్టు, అండ్ చాట్ జీపీటీని యూజ్ చేసి love messages or romantic poems రాయించి వేరే వాళ్ళని ట్రాప్ చేసి మనీ డిమాండ్ చేయడం అయితే చేశారు. సో దీనికి ఓపెన్ ఏఐ రియాక్ట్ అలాంటిది ఏం జరగకుండా చూసుకుంటామని అయితే చెప్పింది. నెక్స్ట్ న్యూస్ వచ్చేసి జూమ్ నుండి. జూమ్ యాప్ తెలుసు కదా, ఆన్లైన్ క్లాసెస్ కి అండ్ అఫీషియల్ మీటింగ్స్ కి వాడతారు. వీళ్ళు Zoomtopia twenty twenty five event అయితే కండక్ట్ చేశారు. ఇందులో మేజర్ అప్డేట్ వచ్చేసి అవతార్స్ ని ఇంట్రడ్యూస్ చేస్తుంది. దీంతో మనం ఫేస్ చూపించకుండానే మన అవతార్ తోని మనల్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ వీళ్ళ ఏఐ అసిస్టెంట్ కేవలం జూమ్ లో మాత్రమే కాకుండా Google Meet and Microsoft Teams నుండి కూడా నోట్స్ తీసుకుంటుంది అండ్ ప్లాన్స్ కూడా షెడ్యూల్ చేస్తుంది. ఇందులో కొత్తగా వాయిస్ ట్రాన్స్లేషన్ అండ్ వీడియో క్వాలిటీలో కొంచెం ఇంప్రూవ్మెంట్స్ చేసినట్టు అయితే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చేసి స్పాటిఫై నుండి. స్పాటిఫై కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. ఈ అప్డేట్ తో ఇకపై ఫ్రీ యూజర్స్ కి ఉన్న రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా, లైక్ గంటకు ఆరు సార్లే సాంగ్ చేంజ్ చేయడం అండ్ ఏదైనా సాంగ్ సెర్చ్ చేసి ప్లే చేద్దాం అంటే ఆ రిస్ట్రిక్షన్స్ ఉండడం, అండ్ సోషల్ మీడియాలో ఫ్రెండ్స్ ఏదైనా సాంగ్ షేర్ చేస్తే అది కూడా డైరెక్ట్ గా ప్లే అవ్వకపోవడం. ఈ అప్డేట్ తో ఇలాంటి రిస్ట్రిక్షన్స్ అన్ని తీసేసారు. ఇకపై ఎన్ని సాంగ్స్ అయినా స్కిప్ చేయొచ్చు, మనకి ఇష్టం వచ్చిన సాంగ్ ని సెర్చ్ బార్ లో సెర్చ్ చేసి వినొచ్చు అండ్ ఫ్రెండ్స్ ఏదైనా సోషల్ మీడియాలో షేర్ చేసిన సాంగ్ ని కూడా డైరెక్ట్ గా వినొచ్చు. సింపుల్ గా చెప్పాలంటే ఇన్ని రోజులు తీసేసిన ఫీచర్స్ అన్ని మళ్ళీ పెట్టి. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చేసి WhatsAppScam గురించి. Kannada actor cum director Upendra గారి WhatsAppScam గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఈ ఇన్సిడెంట్ లో స్కామ్ ఎగ్జాక్ట్ గా ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం, ఎందుకంటే మనకు కూడా ఇలాంటి రిపీట్ అవ్వచ్చు. యాక్చువల్లీ ఉపేంద్ర గారి వైఫ్ ప్రియాంక గారికి దుబాయ్ డెలివరీ ఏజెంట్ నుండి కాల్ వచ్చింది. ఆ కాల్లో ఏముందంటే మీ ఆర్డర్ అనేది డెలివరీ చేయలేము, ఒక టెక్నికల్ ఇష్యూ వచ్చింది, దానికోసం మీరు ఒక చిన్న కోడ్ చెప్తాము, దానికి డయల్ చేయండి, దాని తర్వాత ఇష్యూ అనేది సాల్వ్ అవుతుంది, మీ ఆర్డర్ అయితే డెలివరీ అవుతుంది అని అయితే చెప్పారు. అలా అనగానే చిన్నగా డౌట్ వచ్చినా కూడా ఆ కోడ్ కి డయల్ చేశారు. ఇది ఇలా జరగగానే ఈమె ఫోన్ కాల్ లింక్ వచ్చింది. ఆ లింక్ ఏంటో తెలియక ఉపేంద్ర గారికి షేర్ చేశారు. ఆ లింక్ ఏంటని ఉపేంద్ర గారు చెక్ చేద్దామని ఒకసారి క్లిక్ చేయగానే ఈయన ఫోన్ కూడా హ్యాంగ్ అయిపోయింది. ఇది జరిగిన నిమిషాల్లోనే స్కామర్స్ ఏం చేశారంటే ప్రియాంక గారి వాట్సాప్ అకౌంట్ ని ఫుల్ గా యాక్సెస్ చేసుకొని ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి మెసేజెస్ చేశారు. ఏమని అంటే మనీ అర్జెంట్ గా అవసరం ఉంది, కొంచెం పంపించండి అని. సో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లో కొంతమంది ఈ మెసేజెస్ కి రెస్పాండ్ అయ్యారు. అండ్ ఇంకొంతమంది వీళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చిందా అని కాల్స్ చేశారు. కాల్స్ చేస్తే కాల్స్ కూడా డైవర్ట్ అయిపోయి వీళ్ళకి రాకుండా స్కామర్స్ కి వెళ్ళిపోయాయి. అండ్ ప్రియాంక గారు చెప్తున్న దాని ప్రకారం ఆమె వాయిస్ కూడా ఏఐ యూజ్ చేసుకొని మిమిక్రీ చేసినట్టయితే తెలుస్తుంది. అండ్ హైలైట్ ఏంటంటే ఇదంతా వీళ్ళకి తెలిసే లోపే అంతా జరిగిపోయింది. ఫైనల్లీ వీళ్ళ మొబైల్స్ హ్యాక్ అయ్యాయని అర్థమయ్యి cyber help line number one nine three zero కి కాల్ చేసి కంప్లైంట్ రైజ్ చేశారు. యాక్చువల్లీ ఇలాంటి స్కామ్స్ అని టెక్నాలజీ యూజ్ చేసి చేసే కన్నా హ్యూమన్ బిహేవియర్ ని అర్థం చేసుకొని హ్యూమన్ ఎర్రర్స్ లైక్ మనం మిస్టేక్ చేసేటట్టు ప్లాన్ చేసి ఈ ట్రాప్ లో అయితే పడేస్తారు. యాక్చువల్లీ కొన్ని మాల్వేర్ యాప్స్ తోని మన స్లీప్ సైకిల్ ని అనలైజ్ చేసి మనం ఎప్పుడు పడుకుంటున్నాం ఎప్పుడు లేస్తున్నాం అని మొబైల్లో అనలైజ్ చేసి ఈ డేటా అనేది గ్యాదర్ చేసుకొని ఇప్పుడు ఈ అటాక్ అనేది సింపుల్ గా చేసేస్తారు. ఇలాంటి స్కామ్స్ అనేవి ఎలా జరుగుతాయి, మనకి అన్నోన్ నెంబర్స్ నుండి కాల్స్ వస్తే ఎలా డిటెక్ట్ చేయాలి, కంప్లైంట్ ఎలా రైజ్ చేయాలి అనేది ఇలాంటి వాటి అన్నిటిపైన ఒక ఫుల్ డీటెయిల్ వీడియో అయితే చేశాను. మీకు ఒక టెన్ మినిట్స్ టైం ఉంటే ఒకసారి చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్ ఈ వీక్ లో ఉన్న అప్డేట్స్ అయితే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీక్లీ TechUpdates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye for now.